మనం నసూర్లాబాద్ మండల్ దుర్గి గ్రామంలోని సొసైటీ సెక్రటరీ అయిన దుర్గం గంగారాంతో ఉన్నాము. ఈ సొసైటీ గురించి ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే సార్.
సొసైటీ సెక్రటరీగా ఎన్నేళ్ళ నుంచి ఇక్కడ చేస్తాం?
38 సంవత్సరాల నుంచి సొసైటీలో పనిచేస్తున్నాను నేను. ఈ 2009 నుంచి సెక్రటరీగా పనిచేస్తున్నాను.
మీ చైర్మన్ పేరేంటి? చైర్మన్ గారి గురించి ఏమైనా చెప్తారా?
మా చైర్మన్ దీటి శ్రీనివాస్ యాదవ్ గత 20 సంవత్సరాల నుంచి ఆయననే మంచిగా పనిచేస్తూ ఆయననే ఉన్నాడు కాబట్టి ఆయన మంచి వ్యక్తి, మంచిగానే పనిచేస్తున్నాడు.
అంటే ఎన్ని 20 సంవత్సరాలు అంటే ఎన్ని పర్యాయాలు గెలిచింది ఆయన?
3 పర్యాయాలు గెలిచిండు సార్. ఒకసారి ఈ పోయినసారి యునానిమస్, అంతకుముందు ఎలక్టెడ్ 2 టైమ్స్ ఎలక్షన్. ఈయన గత 20 సంవత్సరాల నుంచి మంచి అనుభవంతో ఉన్న చైర్మన్ గారు. మళ్ళీ ఈయన హయాంలో 3 గోదాములు, 2 ఆఫీస్ బిల్డింగ్లు అన్నీ బాగానే పనిచేస్తూ మంచిగానే సభ్యుల సహకారంతో అంత బాగానే చేస్తున్నాడని భావిస్తున్నాను.
ఈ సొసైటీకి ఎన్ని గ్రామ పంచాయతీలు అనుసంధానంగా ఉన్నాయి?
ఈ సొసైటీకి ఇప్పుడు కొత్త గ్రామ పంచాయతీలో కలిపి 6 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. సొసైటీ పరిధిలో భూమి 5,000 ఎకరాలు, సుమారుగా 5,000 ఎకరాలు ఉంటుంది. దాంట్లో పండే పంట అంతా మొత్తం సొసైటీలోనే రైతులు అమ్ముకుంటూ మంచి గవర్నమెంట్ ఇచ్చే మద్దతు ధరతోటి మంచిగానే ఉపాధి పొందుతున్నారని కోరుకుంటున్నాను.
ఒక సీజన్కి గాను ఎన్ని ఎకరాలు అంటే ఎన్ని ఎకరాల పంట మీ వద్దకు వస్తుంది?
ఒక సీజన్కు కనీసము 2.5 లక్షల బ్యాగ్స్ మా సొసైటీ పరిధిలోనే రైతులు పెడతారు. బాగానే ఉంటుంది పంట, మంచిగానే ఇది చేస్తారు.
ప్యాడీ కాకుండా ఈ ఆరుతడి పంటలు కూడా తీసుకుంటున్నారు.
ఆరుపడి పంటలు అంటే గవర్నమెంట్ తీసుకుంటే మేము పర్చేజ్ చేయగలుగుతాం. అదే మొక్కజొన్న ఒకటే, ఇక మొక్కజొన్న ఒకటే, చెరుకు అంటే అది మనకు రాదు కాబట్టి మొక్కజొన్న మాత్రం 2-3 సీజన్లు తీసుకున్నాం. మార్కెట్ ద్వారా వాళ్ళు మధ్యవర్తి ఉంటే మేము పెట్టి ఇది చేసినాం.
ఎట్లా ఇస్తున్నారు సార్ రేట్? ఎట్లా ఇస్తున్నారు అంటే ఏ గ్రేడ్ ధాన్యానికి ఎట్లా ఇస్తున్నారు, బి గ్రేడ్ ధాన్యానికి ఎట్లా?
ఏ గ్రేడ్ దానికి 2,203 రూపాయలు, బి గ్రేడ్ దానికి 2,183 రూపాయలు బి గ్రేడ్ దానికి.
అసలు సొసైటీ సెక్రటరీ పనితనం ఏంటో చెప్తారా?
పనితనం ఏంటిదంటే ప్రతిరోజు సభ్యులకు అనుకూలమైన నిర్ణయాలు కమిటీ ద్వారా తీసుకొని సభ్యులకు సేవ చేయడం, మళ్ళీ మార్కెటింగ్లో ఏది ఉన్నది ఏం కథ, మళ్ళా లోన్లు ఎట్లా రికవర్ చేయాలా అది ఎంసీ ముందు పెట్టి నిర్ణయం తీసుకొని సభ్యులకు రోజువారీ ఆలోచన ఏంటంటే సభ్యులకి మంచి చేయాలా, రైతులకు మేలు చేయాలనే ఉద్దేశం సెక్రటరీ ఉద్దేశం.
డైరెక్టర్లు ఎక్కడెక్కడి నుంచి ఉన్నారు?
డైరెక్టర్లు సంగెం, అంకోల్ విలేజ్, అంకోల్ తాండా, బస్వాయిపల్లి, దుర్కి ఈ 4 విలేజ్ల నుంచి కూడా డైరెక్టర్లు ఉన్నారు.
ఈ డైరెక్టర్లతో ఎప్పుడైనా మీటింగ్ అంటే అరేంజ్ చేసుకుంటారా? ఇటు సర్వసభ్య సమావేశం అని ఇట్లా రైతులతోని అది చేసుకుంటారా ఎప్పుడైనా?
6 నెలలకు ఒకసారి సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేస్తాము. మళ్ళీ మంత్లీ మీటింగ్ డైరెక్టర్లతోటి మీటింగ్ చేసి తగు నిర్ణయాలు సభ్యులకు కావాల్సిన, మెంబర్లకు కావాల్సిన ప్రతి విషయాన్ని అందులో చర్చించిన మీదటనే అన్ని నిర్ణయాలు కమిటీ చెప్పిన దానికి అనుకూలంగా నేను నడుచుకుంటాను.
ఏమంటున్నారు సార్ రైతులు? ఏమంటున్నారు సర్వసభ్య సమావేశంలో? ఎట్లాంటి క్వశ్చన్స్ మీకు అడుగుతున్నారు? ఎట్లాంటి సమస్యలు రేజ్ చేస్తున్నారు?
రీజన్ అంటే ఇప్పుడు ప్యాడీ సీజన్లో మాకు అది లేదు ఇది లేదు, మాకు అనుకూలమైన హమాలీలను ఎక్కువ పెట్టి తొందర తొందరగా పర్చేజ్ చేయమని చెప్తారు. మళ్ళీ ఎరువులు టైంకు మాకు అందియాలని చెప్తారు. పెస్టిసైడ్ కూడా అంత ఇది లేదు కాబట్టి విత్తనాలు మాత్రం ఖచ్చితంగా మాకు సీజన్కి తెచ్చి అందుబాటులో ఉంచమని చెప్తారు. వాళ్ళ కోరికల మేరకు చైర్మన్ గారి బాడీ మొత్తానికి కలిసి నిర్ణయం తీసుకొని అది అందుబాటులో ఉంచుతాం సార్.
కరెక్టే కదా సార్? వాళ్ళు అడిగేది కరెక్టే కదా?
కరెక్టే సార్, న్యాయమైన కోరికనే, రైతుల కోసమే సంస్థ కాబట్టి వాళ్ళు కోరిన కోరిక విధంగా మనం చేయాల్సిందే.
న్యాయంగానే ఉన్నాయి కదా?
అది సహకార వ్యవస్థలో ఉన్న ఉద్దేశమే, అది రైతులకే సహకారం చేయాలనే ఉద్దేశమే కాబట్టి అది చేయాల్సిందే మనం.
ఈ మధ్య అంటే మీరు మీ మీ బాడీ మీరు మీ ఎవరైతే మీ చైర్మన్ ఉన్నారో మీ చైర్మన్ మీరు అందరు కలిసి దీన్ని డెవలప్మెంట్ ఎక్కువ చేసిండ్రు అని వినిపిస్తూ ఉంది. దాని గురించి ఏమన్నా చెప్తారా?
ఇక డెవలప్ అంటే ఎంసీ మెంబర్లు చైర్మన్ గారి ప్రోద్బలంతో రైతుల సహకారంతో మంచిగానే అభివృద్ధి చేస్తున్నాడు చైర్మన్ గారు. దానికి అనుకూలంగానే మేము సెక్రటరీగా ఉండి పనిచేస్తున్నా మా సిబ్బంది కూడా అనుకూలంగానే అన్ని విధాలా సహకరిస్తూ సంఘాభివృద్ధికి తోడ్పడుతూ సభ్యుల అభ్యున్నతి కోసం పనిచేస్తూ పాటుపడుతూ ఉంటాం.
ఎంతమంది సిబ్బంది ఉన్నారు?
ఆరుగురం, నేను సెక్రటరీని ఒకటి, ఆపరేటర్ ఒకళ్ళు, సేల్స్ మెన్లు ఇద్దరు, ముగ్గురు, ఒక అటెండర్, ఆరుగురం.
గోదాంలో ఎంతమంది, ఎన్ని ఉన్నాయి?
గోదాములు 3 గోదాములు, దుర్కి ఒక గోదాం 250 మెట్రిక్ టన్నులు, అంకోల్ తాండా ఒక గోదాం 250 మెట్రిక్ టన్నులు, సంగెంలో ఒక గోదాం, 250 మెట్రిక్ టన్నులు. అన్ని గోదాములలో కూడా ఎరువులు కానీ ప్యాడీకి సంబంధించిన సామాను కానీ అందులోనే పెట్టి అభివృద్ధి చేస్తూ ముందుకు నడుస్తున్నాం.
డెవలప్మెంట్కు అంటే ఎట్లా, ఎక్కడి నుంచి మీకు రెవెన్యూ వస్తుంది?
రెవెన్యూ అంటే ఎక్కువ మట్టుకైతే లోన్ల మీద కొంతనే వస్తుంది. ఈ ప్యాడీ పర్చేజ్ వచ్చిన తర్వాతనే సొసైటీలు ఏదన్నా ముందు పడ్డాయి. ఏదన్నా ఖర్చు చేయాలన్నా, ఏదన్నా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయాలన్నా, ఏదన్నా ల్యాండ్ పర్చేజ్ చేయాలన్నా మొత్తం మీద ప్యాడీ పర్చేజ్ మీదనే డెవలప్. లేకుంటే ఈ 144 జీవో 44 జీవో ప్రకారం మేము శాలరీ కూడా తీసుకోలేకపోతుంటిమి. ఈ ఇప్పుడు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అవుట్లా మంచి ఆదాయం వస్తూ మంచిగానే ఉంటున్నది.
అంటే ఈ మధ్యలో, ఇదివరకైతే దాన్ని అంజమాన్ లోన్లు అంటుంటారు మీరు, ఈ మధ్యలో క్రాప్ లోన్లు అంటున్నారు. అంటే ఎల్టీ లోన్లు, ఎస్టీ లోన్లు, ఇటు వచ్చి గోల్డ్ లోన్లు, అటు ఈ కొన్ని దగ్గర వెహికల్ లోన్లు కూడా ఇస్తూ అంటున్నారు.
ఉన్నాయి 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 ఉన్నాయి.
మీ దగ్గర అంటే మీ దగ్గర ఎట్లా ఉంది? ఎల్టీ లోన్లు ఎన్ని ఇచ్చిండ్రు, ఎస్టీ లోన్లు ఎన్ని ఇచ్చిండ్రు? ఇస్తే ఒకవేళ వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేసుకున్నారా? రికవరీ చేసుకోకపోతే ఎట్లా రికవరీ చేస్తారు? ఏం చెప్తాను?
మేము ఎస్టీ లోన్లు వచ్చేసి 8 కోట్ల రూపాయలు సభ్యులకు అందజేసినాము. అవి రికవరీ 100% ఉన్నాయి. ఇకపోతే ఎల్టీ లోన్లు ఒకటి జర పూరున్నాయి, కాకపోతే 6 కోట్ల చిల్లర ఇచ్చినాం. డిమాండ్ వచ్చేటకల్లా 12 కోట్లు అయింది. అయితే రికవరీ అనేది జర వెనకబడ్డది. ఈ రుణమాఫీ అనుట్లా సభ్యులు సరిగా మాకు మాఫ్ అయిపోతుంది మాఫ్ అయిపోతుంది అని చెప్పుట్లా దాన్ని ఇది చేస్తే మేము నోటీసులు ఇచ్చినాం, సర్టిఫికెట్లు ఇచ్చినాం, లీగల్ యాక్షన్ కూడా చేసినాము. దాంతోపాటు ఈ సీజన్లో రికవరీ వస్తుందని ఆశిస్తున్నాం.
ఏమన్నా రైతులు ఏమన్నా అనుకుంటున్నారా? అంటే గవర్నమెంట్ మాఫీ చేస్తుందని కోవాలు ఏమన్నా పోతున్నట్టు మీకు అనిపిస్తుందా?
ఇక అది రైతులకి ఎట్లా అంటే మాఫీ అని అంటే మాఫీ ఇస్తున్నారు గవర్నమెంట్, అందుకని అది మాఫీ కంప్లీట్ అయిన తర్వాతనే మేము కడతామనే ఉద్దేశంలో కొంతమంది రైతులు, మొండి రైతులు. ఇక మామూలుగా అయితే రైతులైతే ముందైతే మనం కట్టేది ఎట్లైనా కట్టాల్సిందే కడతామని కొంతమంది కడుతున్నారు. కొంతమంది మొండుపడి ఈ రుణమాఫీ వచ్చిన తర్వాతనే కడతామనే మాట రైతుల ద్వారా వినిపిస్తున్నది.
ఈ సొసైటీ ఇంకేదన్నా అంటే వ్యాపారం అంటే డెవలప్మెంట్ కోసం ఏమైనా వ్యాపారాలు చేయాలనుకుంటున్నారా, చేస్తున్నారా?
వ్యాపారం ఇంకా ఈ ప్యాడీది సరిపోదు మాకు, ఇంకా డెవలప్ కోసం ఇంకా వేరే వ్యాపారం పెడదామని అనుకుంటున్నాం. ఇక అది ఏ వ్యాపారం అనేది ఆలోచన ఎంసీ మెంబర్లు నిర్ణయం తీసుకున్న తర్వాత వాళ్ళకు అనుకూలంగా మేము పనిచేస్తామని తెలుపుతున్నాం.
రైతులకు ఎలా సహకరిస్తున్నారు మీరు? అంటే ఒక్కోసారి వర్షాలు పడుతున్నాయి, మొన్న ఈ మధ్యలో కూడా అకాల వర్షాలు పడ్డాయి, అది వరకు కూడా అకాల వర్షాలు పడ్డాయి. పడినప్పుడు మీరు అంటే ఏమి ఇస్తున్నారు వాళ్ళకి, ఎట్లాంటి సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నారు?
ఇక వాళ్ళకు ప్రతి రైతు దగ్గర పోయి బాబు ఇది మంచిగా కప్పుకోండి, వర్షాలు పడుతున్నాయి, మళ్ళీ వడ్లు తడిస్తే రైస్ మిల్లుడు తీసుకోడు, మళ్ళీ ఎటు తిరిగి రైతే లాస్ కావాల్సి వస్తుంది. అన్ని తాటిపాతలు కొన్ని తాటిపాతలు సప్లై చేసినాం, ఇక కొన్ని రైతులు తెచ్చి కప్పుకొని జాగ్రత్త పడుతూ మాకు కాట పెడుతున్నారు.
రైతులు ఎట్లా సహకరిస్తున్నారు? మీరు రైతుల గురించి ఏం చెప్తారు?
రైతులు కూడా వాళ్ళ మటుకు వాళ్ళు మంచిగానే పోగు చేసుకొని పెడుతున్నారు. మేము చెప్పింది కూడా వాళ్ళు వీళ్ళు చెప్పింది కరెక్టే, మంచిగా జాగ్రత్త పెట్టుకోవాలని వాళ్ళు కూడా ఆలోచనతోటి మంచిగానే పెట్టుకుంటున్నారు.
రైతులు అది కాదు నేను అడిగింది, కరెక్ట్గా వినండి. రైతుల సహకారం ఎట్లా ఉంది మీకు?
రైతు సహకారం అంటే మేము చెప్పింది ఫాలో అవుతూ వాళ్ళ ధాన్యాన్ని వాళ్ళు జాగ్రత్త పెట్టుకుంటూ మేము మా సిబ్బంది పోయి అక్కడ ఆయన పొలం దగ్గర కానీ అక్కడ సెంటర్లో కానీ ప్రతిరోజు పర్యవేక్షిస్తూ వాళ్ళకి సహకరిస్తూ వాళ్ళు కూడా మాకు సహకరిస్తున్నారు.
గమనించిండ్రా ఈ మధ్యలో దళారీ వ్యవస్థ అనేది కూడా ఒకటి పనిచేస్తూ ఉన్నది. మీకు ఆపోజిట్గా దళారీ వ్యవస్థ పనిచేస్తూ ఉంది. ఈ దళారీ మీకే అంటే దళారీ వ్యవస్థకి అమ్మకుండా మీకే ఎందుకు అమ్మాలి వడ్లు?
అయితే దళారీ వ్యవస్థ అంటే ఒక్కొక్క దళారీ ఏంటిదని అంటే ఓ 10 లోడ్లు తీసుకొని ఆ 4 లోడ్ల పైసలు ఇవ్వకుండా దొబ్బేస్తున్నారు. ఆ ఉద్దేశంతో రైతు ఏం చేస్తున్నారంటే 10 రూపాయలు తక్కువ వచ్చినా పర్వాలేదు కానీ సొసైటీలోనే పెడదాం, మనకు సొసైటీలో పెడితే బ్యాంకుల పైసలు ఉన్నట్టే అనే ఉద్దేశంలో ఎక్కువ మట్టుకు పెద్ద రైతులు కొంతమంది పోతే పోయిండొచ్చు కానీ చిన్న రైతులు అందరూ మనకే 100% మనకే కాట పెడుతూ మన దగ్గరనే డబ్బులు తీసుకుంటున్నారు, సహకరిస్తున్నారు.
రైతులకు కరెక్ట్గా అంటే వాళ్ళు ఎట్లా తీసుకురావాలి మీ దగ్గరికి? ధాన్యం ఎట్లా తీసుకురావాలి? ఏదైతే ఈ మాయిశ్చర్ ఎంత ఉండాలి, ఎట్లాంటి దానికి కరెక్ట్గా మీరు డబ్బులు చెల్లిస్తూ ఉంటారు?
అయితే మాకు మ్యాచరు 17% లోపట్నే ఉండాలి. 17% లాస్ట్, అంతకంటే ఎక్కువ ఉంటే మళ్ళీ రైస్ మిల్ల వడ్లు తీసుకోరు, మళ్ళీ రైతే లాస్ అవుతాడు. అందుకని మేము రైతుకు ముందే సూచనలు చేస్తాం. మళ్ళీ అందులో పొల్లు, పొలకట్టు, మన పెళ్ళ అవన్నీ ఉండకుండా శుభ్రం చేసి తెస్తే మంచి రేట్ వస్తుందని రైతుకు మేము ముందే చెప్తాం. కాబట్టి దానికి అనుకూలంగానే గవర్నమెంట్ సూచన ప్రకారం ఎట్లుండాలో ఆ విధంగానే తెస్తారు. కాబట్టి అది అనుకూలించే మేము అట్లా పర్చేజ్ చేసుకుంటూ వాళ్ళకు డబ్బులు టైంకు మేము చెల్లిస్తామని చెప్తాం.
ఎన్ని రోజులకు చెల్లిస్తారు? అంటే వాళ్ళు మీకు అమ్మిన తర్వాత మీరు డబ్బులు ఎన్ని రోజులకు చెల్లిస్తూ ఉంటారు?
మేము 3-4 రోజుల లోపల చెల్లిస్తాం. మేము రైస్ మిల్కి వెళ్ళిన తర్వాత తెల్లారే ట్రక్ సిటీ తెస్తాం, తెచ్చి ఆ రైతును పిలిపించి ఆన్లైన్ కొట్టేసి పంపించేస్తే వాళ్ళు అక్కడ నుంచి డబ్బులు ఇచ్చేస్తారు గవర్నమెంట్.
ఈ లోడ్ టెస్ట్ అంటే ఎప్పుడు చేపిస్తా ఎప్పుడెప్పుడు చేపిస్తూ ఉన్నారు, ఎట్లా చేపిస్తారు?
6 నెలలకు ఒకసారి చేయిస్తాం సార్. అయితే సీజన్ కంటే ముందే తూనికల కొలతల అధికారుల దగ్గర పోయి మా మిషనరీ అక్కడ తీసుకుపోయి అన్ని టెస్ట్ చేయించిన తర్వాతనే తెప్పించి ఇటు రైతుకు కూడా చెప్తాము, ఇగో ఇది ఓకే ఉన్నది ఈ మిషన్ అని చెప్పి ఆ తూనికల కొలతల ఆర్డర్ ప్రకారమే మేము మిషనరీ తెప్పించి వాళ్ళకు కొలత చేపించి ఇది చేస్తాం సార్. ఇప్పుడు లోటెస్ట్ అనేది చేపించి ఒక్క గింజ రైతు బయట అమ్ముకోకుండా మొత్తం కంప్లీట్గా లాస్ కాకుండా మా దాంట్లోనే పెడుతూ వాళ్ళు ఈ లోటెస్ట్ చేపించట్లా మిషనరీ కరెక్ట్ ఉన్నది అనే భావన రైతు దగ్గర కలిగించి మేము కాటా చేసి రైతుకు లాస్ కాకుండా చూసే బాధ్యత మాది. రైతులు కూడా మాకు నమ్ముతారు, వేరే దళారీలకు మాత్రం నమ్మరు, మాకు మంచి సహకారం చేస్తారు.
ఈ 35 సంవత్సరాల మీ ప్రయాణం, మీ ఈ ప్రయాణంలో మీరు ఎదుర్కొన్న సమస్యలు ఏదైనా ఉన్నాయా, లేకపోతే ఎట్లా మీరు సంతోషంగానే ఉన్నారా? అంటే చాలా ఉంటాయి సమస్యలు ఉంటాయి, వాటిని మాతో పంచుకుంటారా?
ఇగో సమస్యలు అనేటివి ఉంటాయి సంస్థ ద్వారా. కొన్ని మనం 100 మంది 200 మంది రైతులు ఉంటారు, అలా ఒక్కోళ్ళకి ఇద్దరికి ఏదన్నా న్యాయం జరగకపోవచ్చు అనుకోని సందర్భాలలో. కానీ నేను 38 సంవత్సరాలలో సర్వీస్ చేసిన అందరు రైతులకు అనుకూలంగానే చేసిన అని హ్యాపీగా ఫీల్ అవుతూ సంస్థను ముందుకు నడిపి చేస్తున్నాను.
అవును సార్, ఇందాక రాగా కూడా మేము మీ దుర్గి సెక్రటరీ గురించి ఎట్లా ఉంటాడు, చైర్మన్ ఎట్లా ఉంటారు, ఎట్లా రెస్పాండ్ అవుతారని మేము బయట తెలుసుకున్నాం. తెలుసుకున్నప్పుడు వాళ్ళు కూడా అంటున్నారు చాలా సెక్రటరీ అయితే చాలా మంచోడు, చాలా 24/7 మాకు సహకరిస్తూ ఉన్నాడు అని చెప్తా ఉన్నారు. ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు?
ఇన్ని సంవత్సరాలు సేవ చేసినందుకు హ్యాపీగా ఆరోగ్యంగా ఉన్నందుకు సంతోషంగా ఉన్నా సార్, బాగా సంతోషంగా ఉన్నా. రైతులు కూడా మనకు మంచి సహకారం చేసిర్రు, మన ఎంసీ మెంబర్లు కూడా అంత అనుకూలంగానే ఉన్నారు. కాబట్టి అందరికీ మనం మేలే చేద్దామని కోరుకుంటూ ఈ ఉన్న 8 నెలల సర్వీస్ ఏమున్నది సార్, అంతే, ఇక ఎక్కువ లేదు సరే. ఇంతకే హ్యాపీగా ఉన్న ఆనందంతో మంచి సంస్థ నుంచి కూడా రిటైర్మెంట్ తీసుకుంటాను.
సంతోషం సార్. ఇప్పుడు ఇందాక మేము అడిగినప్పుడు అంటే మీ దగ్గర కాదు, మీ సేల్స్ మెన్స్ ఎక్కడెక్కడైతే మీకు గ్రామ పంచాయతీలో అటాచ్మెంట్ ఉన్నాయో అక్కడ ఏదైతే లైన్ ఇది మీరు చిట్టీలు ఇస్తారు కదా, ఆ చిట్టీలు ప్రకారం కాకుండా వాళ్ళకు అంటే వాళ్ళకు సంబంధం ఉన్న వ్యక్తులది ముందు తీసుకొని ఈ లైన్లో ఉన్న వ్యక్తులది తర్వాత తీసుకున్నట్టు ఇట్లా లైన్ తోడు చేస్తున్నారన్న ఒక ఎలిగేషన్ ఉంది.
అవును
దీని మీద మీ సమాధానం
సార్, అట్లా ఏమి ఉండదు. అయితే కాకపోతే లోడ్ చేస్తున్నప్పుడు ఒక చిన్న రైతు ఆడ ఒక 20 బస్తాలు ఉన్నాయనుకో, నాకుదే లేకుండా మా వాళ్ళు పెడితే పెట్టుండొచ్చు ఏదో ఒక 1% అట్లా. కానీ 99% 100% కూడా నేనే పార్టిసిపేషన్ చేసి అట్లా కాదు బాబు ఆయన సీరియల్ లేదు, ఆయన పెట్టడానికి వీల్లేదు అని అంటే సార్ అది పొరపాటు అయిపోయింది అని పెట్టినా అని మళ్ళీ ఇంకోసారి అట్లాంటివి రానియకుండా నేను చూసుకుంటూనే ఉంటున్నా, అందుబాటులో ఉంటా 24 గంటలు కూడా.
చెప్పారు సార్. ఇందాక అవన్నీ చెప్పారు, మీరు చూస్తూ ఉన్నారని చెప్తా ఉన్నారు. కాకపోతే ఎక్కడో ఒక దగ్గర ఇది జరుగుతూ ఉంది, ఇది కూడా జరగకుండా ఉంటే మచ్చలేని మనిషిలా మీరు ఉండిపోతారు.
అదేం లేదు సార్.
అది మేము అనుకుంటాము. చివరిగా రైతులకు మీరు ఇచ్చే సందేశం ఏంటి? మీ తోటి వర్కర్లకు, మీ సబార్డినేట్లకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
మా కింద పనిచేసే ఉద్యోగస్తులు, నాతోటి ఉద్యోగస్తులు అందరూ కూడా ప్రతి రైతుకు కూడా అనుకూలంగానే ఉండి ఆ రైతుల మాటలు కూడా విని, ఆ రైతు మాటలు కూడా విని వాళ్ళకు అనుకూలంగా నేను చెప్పిన మాటనే వాళ్ళు అటు రైతుకు చెప్తూ ఒక్క ఇత్తు కూడా బయట అమ్ముకోకుండా దళారులను నమ్మి 10 రూపాయలు 5 రూపాయలు వేస్తాయని ఆశపడితే మొదటికే మోసం వస్తుందనే ఉద్దేశంలో రైతు దగ్గర మేము ప్రతి రైతు దగ్గర చెప్తూనే ఉంటాం. ఆ రైతు కూడా మమ్ములని నమ్ముతాడు, అంటే సంస్థను నమ్ముతారు. సంస్థ అంటే మేముతో పాటు అధ్యక్షుల వారు, డైరెక్టర్లు అందరితోటి కలిసి అందరూ కూడా చెప్పే మాట ఏంటిదంటే రైతు మోసపోకుండా గవర్నమెంట్ చెప్పిన ఆర్డర్ ప్రకారం వడ్లు తెస్తూ మంచిగా పెడుతూ విశ్వాసం, సంస్థ మీద విశ్వాసం వస్తూ రైతు కూడా అంటారు, హే లే మేము దళారులకి ఇయ్యం, మేము మీకే ఇస్తాం, మీ దగ్గర ఉంటే మా బ్యాంకులో మా ఇంట్లో ఉన్నట్టే డబ్బులు అనే ఉద్దేశంలో ప్రతి రైతు కూడా మాకు సహకరిస్తూ మేము చెప్పిన సూచనలు వాళ్ళు పాటిస్తూ వాళ్ళు చెప్పే విధానం కూడా మేము అర్థం చేసుకుంటూ అనుకూలంగా వాళ్ళకు అనుకూలంగానే మేము నడుచుకుంటూ ఈ వడ్ల వ్యాపారం చేస్తూ లాభాలు గడిస్తున్నామని చెప్తున్నాం.
చూసాం కదా సెక్రటరీ గారు ఏం చెప్తా ఉన్నారు అంటే రైతు కోఆర్డినేషన్ కూడా మాకుంది, దాంతోనే దీన్ని డెవలప్మెంట్ చేస్తూ ఈ వడ్ల ఏదైతే ప్యాడీ బిజినెస్ ఏదైతే ఉందో సహకార సంఘానికి డెవలప్మెంట్ దిశగా పోతున్నామని చెప్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి Chattam TV.